టైర్లు బటన్ ఉన్నాయి కానీ వాడక స్ట్రాంగ్ అయిపోయినాయి, హార్డ్ అయిపోయినాయి బాగా. 1,02,239 కిలోమీటర్లు తిరిగింది. ఆటోమేటిక్ క్లోజ్ విండోస్ ఉన్నాయి, పవర్ విండోస్.
स्टेपनी दिखा रहे। बाटलों का दुकान ही है क्या रे बहन? पूरे बाहर फेंक। और घर का अंदर यहाँ को फेंक, यहाँ को फेंक, यहाँ को फेंक रे, पुकारते हो आए तो।
निकालता हूँ उधर। ये दाल है चटनी।
हाँ स्टार्ट कर जा गाड़ी। हल्लो रे रे रे, डोरा फोड़ देता है रे, बाप रे बाप।
रोज गिरिया जी तो।
कस्टमर की रे गाड़ी है। स्टार्ट कर मेरे भाई। Suspension okay, AC okay. ఈ డెక్ రావట్లేదు, బంద్ కర్వా. खैर इंजन ऑन में रहने।
ఏసీ ఆన్ కర్ రే, బంద్ కర్ they. Hi friends, అందరికీ నమస్తే. Welcome back my channel. చాలా రోజులైంది వీడియోలు చేయక. ఈ బండి కస్టమర్ బండి బాలెనో 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 మోడల్స్ మా కాగజా అదే 2016 మోడలు, 16 రిజిస్ట్రేషన్, 2031 వరకు దీని జీవితకాలం ఉన్నది. Maruti Baleno Delta petrol BS4 petrol variant, cherry red colour, fire red colour. Insurance వచ్చే నెల అయిపోతుంది. 27వ తారీఖు 12వ నెల 2025కి ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోతుంది, ఫుల్ ఇన్సూరెన్స్. ఈ బండి మనకి కంటిన్యూ ఫైనాన్స్లో అమ్మకానికి వచ్చింది. డైరెక్ట్ కస్టమరు మన దగ్గర ఇచ్చిపోయిండు ఆయన కస్టమరు కారు అమ్మి పెట్టమని. ఇది 2016 మోడలు మారుతి సుజుకి బాలెనో, 2 ఎయిర్ బ్యాగ్లు, steering controllers, command Bluetooth control, auto climate control AC ఉన్నది. ఇన్సూరెన్స్ వచ్చే నెల ఎక్స్పైర్ అయిపోతుంది. ఈ బండి మీద లోను 25 కిస్తీలు ఉన్నాయి, 25 ఈఎంఐలు ఉన్నాయి. ఒక నెలకి ఒక ఈఎంఐ వచ్చేసి 11,600 చిల్లర ఉన్నది. 25 కిస్తీలు ఉన్నాయి. డౌన్ పేమెంటు 1,70,000 owner asking price. Bargaining ఏమైనా ఉంటే ఆయనతో కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఎదురెదురుగా కూర్చొని. బండి అయితే నీట్గానే ఉన్నది, ఏ పీసెస్ చేంజ్ కాలేదు ఫ్రంట్ బంపర్ నుంచి వెనక బంపర్ వరకు. కానీ డెంట్ పడుంది లెఫ్ట్ సైడ్లో, డెంట్ ఒకటి చేయించుకోవాలి. తర్వాత హ్యాండ్ బ్రేక్ ఒకటి సరిగా అప్లై కావట్లేదు, ఈ హ్యాండ్ బ్రేక్ ఒకటి చేసుకోవాలి. బండి మాత్రం సూపర్గా ఉన్నది. పెట్రోలు 18-20 వరకు మైలేజ్ రావచ్చు. బండి క్వాలిటీ ఉంది, క్వాంటిటీ కూడా బాగుంది. స్టీరింగ్, టచ్ స్క్రీన్ స్టీరియో ఒకటి అంటే చిన్న చిన్నవి ఉన్నాయండి. ఇక అది మైనర్ రిపేర్స్, అవి లేకుండా జెన్యున్ బండి కావాలంటే కష్టం. ఆ బండ్లకి ఈ బండ్లకి ఈ మాత్రం రిపేర్ లేకపోతే బండికి అవమానం. బండి అయితే బాగానే ఉన్నది, తీసుకోవచ్చు, క్వాలిటీ ఉన్నది. కానీ Maruti Baleno Delta variant, middle variant, petrol, pure petrol, CNG కావాలంటే మనం పెట్టుకోవచ్చు. khammam లో అమ్మకానికి ఉన్నది. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి, ఈ ఇన్ఫర్మేషన్, ఈ వెహికల్ ఇంకొంతమందికైనా యూజ్ అవ్వచ్చు. దయచేసి లైక్ చేసి మా వీడియోని సపోర్ట్ చేయండి బ్రదర్. అందరికీ నమస్తే, జై హింద్.